This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number one forty. Sorry Aravind, నేను డోర్ నాక్ చేసి రావాల్సింది అంటుంది పవిత్ర. అరవింద్ తనలో తను మాట్లాడుకుంటూ, పెళ్ళాం ముందు షర్ట్ విప్పి సిగ్గుపడే మొగుణ్ణి నేనేనట్టుంది. నేను సిగ్గుపడకుండా పవిత్రని రొమాన్స్ మూడ్లోకి తీసుకెళ్ళాలి అని అనుకొని, సారీ చెప్తే ఎలా, ఈ టీషర్ట్ వేసుకోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది, నువ్వే వచ్చి షర్ట్ వేయాలి, కాఫీ అక్కడ పెట్టి దగ్గరికి రా అంటాడు కావాలని తనతో షర్ట్ వేయించుకోవాలని చూస్తూ. నేనా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. హా నువ్వే, నాకు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అంటాడు. అరవింద్ చేతి గాయం వైపు చూసి సరే అని చెప్పి చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి ఇబ్బందిగానే దగ్గరికి వచ్చి సిగ్గుపడుతూనే అరవింద్కి టీషర్ట్ వేయటానికి హెల్ప్ చేస్తుంటుంది. తన సిగ్గుని చూసి అరవింద్ నవ్వుకుంటూ కావాలనే తన నడుము చుట్టూ చెయ్యి వేస్తాడు. అరవింద్ స్పర్శతో తన బాడీ సన్నగా కంపించి సిగ్గుతో అరవింద్ని చూడలేక తలదించుకుంటూ టీషర్ట్ సరిచేస్తుంటుంది. అరవింద్ తన సిగ్గుని చూసి నవ్వుతూనే చేతిని తన నడుము మడత మీదకి పోనిచ్చి సున్నితంగా నొక్కుతూ తన వైపు కొంటెగా చూస్తుంటాడు. దాంతో పవిత్ర ఉక్కిరి బిక్కిరవుతూ సిగ్గు ఇబ్బందితో తలదించుకొని ఫాస్ట్గా షర్ట్ వేస్తుంటుంది. తన పరిస్థితికి అరవింద్ నవ్వుకుంటూనే తన నడుము మీద చెయ్యి తీసి తన చిన్ కింద పెట్టి తన మొహాన్ని నెమ్మదిగా పైకెత్తుతాడు. సిగ్గుతో పవిత్ర వదనం ఇంకా అందంగా కనిపిస్తుంటే అరవింద్ చూపులు తన వైపుకే కట్టిపడేస్తూ గులాబీ రంగులో కనిపిస్తున్న తన పెదవుల వైపు కొంటెగా చూస్తుంటాడు. పవిత్ర సిగ్గుతో గుచ్చుతున్న అరవింద్ చూపుల్ని భరించలేకపోతుంటుంది. అరవింద్ ఇంకాస్త అడ్వాన్స్ అయి తన్ని ఇంకా దగ్గరకు హత్తుకుంటాడు. దాంతో పవిత్ర అమాంతం వచ్చి అరవింద్ ఛాతి మీద పడుతుంది. అరవింద్కి అంత దగ్గరగా ఉండేసరికి తన హార్ట్ బీట్ అమాంతం పెరుగుతుంటుంది. ఉరకలు వేస్తున్న మనసుతో తన పెదవులు వణుకుతుంటే తన పెదవులను తాకాలని అరవింద్ దగ్గరికి వస్తాడు. పవిత్రకు అది అర్థమై ఒక్కసారిగా కంగారు పడుతూ అరవింద్ నుంచి తప్పించుకొని ఫాస్ట్గా బయటకు వెళ్తుంది. ఏయ్ పవి ఆగు అంటాడు అరవింద్ నవ్వుతూ. కానీ పవిత్ర సిగ్గుపడుతూ అలాగే వెళ్తుంది.
అరవింద్ కూడా నవ్వుకుంటూ, నన్ను పురుగులాగా చూసే టైగర్ రాణితో ఇలా రొమాన్స్ చేస్తానని ఊహ కూడా అనుకోలేదు. టైగర్ రాణి ఇలా నా దగ్గర ఎన్నాళ్ళు సిగ్గుపడుతుందో నేను చూస్తాను అని నవ్వుకొని మళ్ళీ అంతలోనే కాస్త బాధపడుతూ, ముందు తన హెల్త్ కోలుకొని పూర్తిగా నార్మల్ కావాలి. ఈ చేయి నొప్పి కాస్త తగ్గితే తన్ని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని అనుకుంటాడు. పవిత్ర ఆ సిగ్గుతోనే తన రూములోకి వచ్చి బెడ్ మీద పడి, అరవింద్ నన్ను ప్రేమిస్తున్నాడని అర్థమవుతుంది అని అనుకొని ఆనందంలో తేలిపోతుంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూరగాయలు కట్ చేస్తున్న బామ్మగారి దగ్గరికి తేజ వచ్చి కూర్చొని, బామ్మ మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. ఏమిటమ్మా అది అని అడుగుతుంది బామ్మగారు. వదిన నీళ్ళు పోసుకుంది కదా, పాపం తనకి ఈ సమయంలో పుట్టింటికి రావాలని ఆశగా ఉంటుంది. వదినని మన ఇంటికి తీసుకొద్దామా బామ్మ అని అడుగుతుంది తేజ. ఇక్కడి నుంచి బామ్మగారి సమాధానం రాకముందే కళ్యాణి అది విని గయ్యన అరుస్తూ వచ్చి, ఏం మాట్లాడుతున్నావే? నా పసుపు కుంకాలు దూరం చేసిన ఆడదాన్ని ఇక్కడికి తీసుకొస్తావా? అసలు ఏం చూసుకుని నీకు ఇంత ధైర్యం? వాళ్ళ గురించి మాట్లాడొద్దని నా కొడుకు చెప్పాడు కదా, అయినా ఇంకా ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ తేజ మీద కయ్యమంటుంది. మీకంత కోపం ఎందుకు వస్తుంది? మీ కన్న కూతురి మీద అంత ద్వేషం పెంచుకోవడం మంచిది కాదు. మీ అమ్మాయికి ఈ సమయంలో మీ ఆశీర్వాదం ఉండాలి కానీ మీ తిట్లు మంచివి కాదు అంటుంది తేజ తనకి నచ్చ చెప్పాలని చూస్తూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడి నాకు బీపీ పెంచకు. మొన్న అలాగే నా అనుమతి లేకుండా స్వీట్లు పంచిపెట్టావు. ఇక చూస్తూ ఊరుకుంటే తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టేటట్టుగా ఉన్నావు. తను ఇక్కడికి తీసుకురావాలని నీ కోరిక ఎప్పటికీ తీరదు అంటుంది కళ్యాణి కోపంతో చూస్తూ. కళ్యాణి, ఎందుకు అంత ఆవేశం తెచ్చుకుంటావు? నిదానంగా మాట్లాడు అంటుంది బామ్మగారు. నిజంగానే మీ కోడలికి ఇంత ఆవేశం ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు బామ్మ. అసలు వదిన ఈవిడగారి కూతురేనా అని కోపంగా అంటుంది తేజ. ఆ మాటకి కళ్యాణి బీపీ ఇంకా అమాంతం పెరుగుతుంది. ఈసారి తేజ మాటలకు బామ్మగారికి కూడా కోపం వచ్చి, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకు తేజ. ఒకసారి కళ్యాణి స్థానంలో నిలబడి ఆలోచిస్తే తన బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. నీ మొగుడితో ఎలాంటి అనుబంధం ఏర్పడకుండానే నువ్వు నీ మొగుడి కోసం ఇక్కడే ఉంటానని భీష్మించుకొని కూర్చున్నావు. మరి కళ్యాణి నా కొడుకుతో ఇరవై ఎనిమిది సంవత్సరాలు కాపురం చేసి పిల్లల్ని కని ఎంతో అన్యోన్యంగా ఉండేది. ఒకసారి అనుకోని పరిస్థితుల్లో భర్త దూరమైతే ఆ బాధ వర్ణనాతీతం అని తేజాని తిడుతుంటే కళ్యాణికి బీపీ పెరిగి స్పృహ తప్పి పడుతుంది. అమ్మ కళ్యాణి అంటూ బామ్మగారు లేచి కళ్యాణిని పట్టుకుంటుంది.
తేజ కూడా అది చూసి కంగారు పడుతుంటుంది. సుశీల కూడా కంగారుగా అక్కడికొచ్చి అక్కకు ఏమైంది అని అడుగుతుంది. అమ్మ సుశీల, శ్రీకర్కి ఫోన్ చేసి త్వరగా డాక్టర్ని తీసుకురమ్మని చెప్పు అంటుంది బామ్మగారు. ఫోన్లో విషయం తెలుసుకున్న శ్రీకర్ వెంటనే డాక్టర్ని తీసుకుని బయలుదేరుతాడు. కొద్దిసేపటికి డాక్టర్ సోఫాలో పడుకున్న కళ్యాణి చెక్ చేస్తుంటే శ్రీకర్, తేజతో సహా అందరూ కంగారు పడుతుంటారు. పిల్లలు కూడా బెదిరిగా చూస్తూ నిలబడతారు. డాక్టర్ తనకి ఒక ఇంజెక్షన్ చేసిన కొద్దిసేపటికి కళ్యాణి నిదానంగా స్పృహలో నుంచి వస్తుంది. ఫైనల్గా డాక్టర్ తనకి బీపీ చెక్ చేసి don't worry, కంగారు పడాల్సిన అవసరం లేదు అంటాడు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. బీపీ బాగా పెరిగిపోయింది, బాగా ఆవేశపడినట్టుగా ఉన్నారు, జాగ్రత్తగా చూసుకోండి. ఇలా బీపీ పెరగటం ఆమె ఆరోగ్యానికి అంత మంచిది కాదు, ప్రాణాలు పోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అంటాడు డాక్టర్. అలా చెప్పగానే శ్రీకర్ మొహంలో భయం కనిపిస్తుంటుంది. ఇచ్చిన టాబ్లెట్స్ మిస్ కాకుండా వాడండి అని చెప్పి డాక్టర్ వెళ్తాడు. శ్రీకర్ తల్లి పక్కకొచ్చి కూర్చొని, అంత ఆవేశపడాల్సిన అవసరం నీకెందుకు కలిగిందమ్మా అని అడుగుతాడు. అలా అడగగానే తేజాకి భయం పట్టుకుంటుంది. కళ్యాణి కోపంగా తేజ వైపు చూస్తుంటుంది. శ్రీకర్ అది గమనించి, తేజ వైపు చూస్తున్నావేంటమ్మా అని అడుగుతాడు ప్రశ్నార్థకంగా. కళ్యాణి కోపంతో చూస్తుంది కానీ ఏమీ మాట్లాడడం లేదు. తేజ భయంగా చీర కొంగుని వేలుకు చుట్టుకుంటూ నిలబడుతుంది. తేజ టెన్షన్ పడటం శ్రీకర్ కూడా గమనించి, మా అమ్మని ఏమైనా అన్నావా తేజ అని అడుగుతాడు సీరియస్ లుక్స్తో. అది నేను తొందరపాటులో నోరు జారాను అంటుంది తేజ. శ్రీకర్ లేచి తేజ వైపు కోపంగా చూస్తూ, ఏమని నోరు జారావు అని అడుగుతాడు. అలా కోపంగా అడగానే తేజాలో భయం ఇంకా ఎక్కువవుతుంది. బామ్మగారు శ్రీకర్కి సర్ది చెప్పాలని చూస్తూ, ఏదో అత్త కోడల మధ్య చిన్న గొడవ అయిందిలే శ్రీకర్, ఇక మీదట జాగ్రత్తగా ఉంటుందిలే అని అంటుంది. అసలు గొడవేంటి బామ్మ? అమ్మకి ఇంతగా బీపీ పెరిగిందంటే ఈ మహాతల్లి అమ్మని ఏమన్నది అని అడుగుతాడు ఇంకా కోపంతో. అత్త కోడలన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయిలేరా, ఇక వదిలే అంటుంది బామ్మగారు. వదిలేస్తే తను ఇంకా మితిమీరిపోతుంది, చెప్పు తేజ, మా అమ్మని ఏమన్నావు అని అడుగుతాడు. తేజ భయంతో నీళ్లు నములుతూ, అది పెద్ద బాస్, సాత్విక వదిన నీళ్లు పోసుకుంది కదా, తనని ఇక్కడికి తీసుకువద్దామని బామ్మగారితో మాట్లాడుతుంటే అది ఇష్టం లేనట్టుగా మీ అమ్మగారు కోపంతో అరుచుకుంటూ మా దగ్గరకు వచ్చింది. ఆ విషయం మీద మాట మాట అనుకునేసరికి మీ అమ్మగారు బీపీతో పడిపోయారు అంటుంది.
అసలే కోపంగా ఉన్న శ్రీకర్ ఆ మాటలు విని ఆవేశపడుతూ నిన్ను అంటూ తేజ మీదకి చెయ్యి లేపుతాడు. తేజ ఒక్కసారిగా భయంతో ముడుచుకొని పోతుంది. పిల్లలతో సహా మిగతా అందరు కూడా టైగర్ కోపానికి భయపడుతుంటారు. అంతలోనే శ్రీకర్ కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకొని తనని కొట్టలేక ఎత్తిన చేని ముడుచుకుంటూ కిందికి దించి, అసలు నీకు బుద్ధుందా? సాత్వికని మా ఇంటికి తీసుకొస్తామని నువ్వెలా అనుకుంటున్నావు? వాళ్ళ ఇంటికి చేసిన అన్యాయాన్ని మర్చిపోవడం అంత ఈజీ అనుకుంటున్నావా అని అడుగుతాడు. తన మీద కోపం చూపిస్తున్న టై టైగర్ని చూస్తుంటే తేజ హృదయం పగులుతూ కన్నీళ్ళు వస్తుంటాయి. చనువు ఇచ్చాను కదా అని నా నెత్తిన కూర్చొని హద్దులు మీరి ప్రవర్తించకు తేజ. నీ హద్దుల్లో నువ్వుంటే ఇక్కడ ఉంటావు, లేదంటే నువ్వు మీ వదిన ఇంటికి వెళ్తావు, జాగ్రత్త అంటాడు కోపంగా. వెళ్తావు అనగానే తేజ కళ్ళ నుంచి కన్నీళ్ళు జర్రున జారుతుంటాయి. ఇంకొక్కసారి మా అమ్మని ఏమైనా అన్నావని తెలిసిందంటే మాత్రం నేను ఊరుకోను అంటూ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తాడు. తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ నిలబడిపోతుంది. ఒక కళ్యాణి తప్ప అందరూ తేజ వైపు జాలిగా చూస్తుంటారు. అమ్మా, నీ రూమ్లో పడుకుంది కాని పదా అంటూ సోఫాలో పడుకున్న తల్లిని లేపి పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్తుంటాడు. కళ్యాణి తేజ వైపు కోపంగా చూస్తూనే శ్రీకర్తో వెళ్తుంటుంది. తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ అక్కడే సోఫాలో కూర్చొని పోతుంది. బామ్మగారు తేజ పక్కకొచ్చి కూర్చొని, వాడి కోపం నీకు కొత్తేమో గాని మాకు అలవాటేనమ్మా. వాడు అందర్నీ ఎంత కోపగించుకుంటాడో అంతకంటే ఎక్కువ ప్రేమను మనసులో పెట్టుకుంటాడు. నా కొడుకు చిన్నప్పటి చనిపోయినప్పటి నుంచి నా కోడలు చాలా డీలా పడిపోయింది. అప్పటి నుండి వాడికి తల్లి అంటే ఇంకా మమకారం పెరిగింది. నీ వల్ల కళ్యాణికి అలా అయ్యేసరికి తట్టుకోలేకపోయి నీ మీద చెయ్యెత్తబోయాడు. మనిషి ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచన జ్ఞానం తగ్గుతుంది. శ్రీకర్ కూడా ఆవేశంలో నిన్ను తిట్టాడు. అది మనసులో పెట్టుకొని నువ్వు ఏడవకమ్మా అంటూ తేజ కన్నీళ్ళు తుడుస్తుంది బామ్మగారు. మీ మనోడు కొట్టినా కూడా నేను ఇంత బాధపడకపోయేదాన్ని బామ్మగారు. కానీ నువ్వే మీ వదినింటికి వెళ్తావని నన్ను బెదిరిస్తున్నాడు. అంటే నన్ను ఈ ఇంటి నుంచి పంపిస్తాడనే కదా అర్థం అంటూ ఏడుస్తుంటుంది. అన్నంత మాత్రాన వాడు నిన్ను ఎందుకు పంపిస్తాడు? నిన్ను ఇంట్లో నుంచి పంపించాలని ఉద్దేశం వాడికుంటే అసలు నిన్ను ఈ ఇంట్లోకి రానివ్వకపోయేవాడు. ఆ రోజు నిన్ను వెళ్ళిపోమని గట్టిగా చెప్పేవాడు. నీ మీద ప్రేమ ఉంది కాబట్టే నువ్వు ఇంట్లో ఉండటానికి వాళ్ళమ్మకు నచ్చ చెప్పుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఇలా అయిందని నీ మీద అరిచాడు. కానీ అంత మాత్రాన నిన్ను పంపించాలని ఉద్దేశంతో కాదమ్మా అంటూ ఓదారుస్తూ ఉంటుంది బామ్మగారు.
శ్రీకర్ తల్లిని బెడ్ మీద పడుకోబెట్టి, నువ్వైనా అంత ఆవేశం ఎందుకు తెచ్చుకోవాలమ్మా? సాత్విక ఈ ఇంటికి రావడం ఇష్టం లేదని నువ్వు మామూలుగా చెప్తే అయిపోయేది కదా. ఇలా ఆవేశపడి ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకు అని అడుగుతాడు. ఆ విషయం ఇంకెవరైనా అని ఉంటే మామూలుగానే సమాధానం చెప్పేదానిమోరా, కానీ ఆ అమ్మాయి అనడం చూసి భరించలేకపోయాను. దానికి కారణం ఆ అమ్మాయి నాకు అస్సలు ఇష్టం లేకపోవడం. ఇప్పటికైనా ఆలోచించు శ్రీకర్, అలాంటి అమ్మాయి నీ జీవితంలో వద్దురా అని అంటుంది కళ్యాణి బాధగా చూస్తూ. తేజ కాకుండా పవిత్రని పెళ్లి చేసుకుని ఉంటే ఏమయ్యేదో శ్రీకర్కి ఒకసారి గుర్తు తెచ్చుకొని, నీ నిర్ణయం తప్పమ్మా. తేజకి మనకి ఏదో అనుబంధం ఉండబట్టే మనకు ప్రమాదం కలిగిన ప్రతిసారి తేజాని వచ్చి కాపాడింది. తొందరపడి తేజ లొడలొడ వాగుతుంది కానీ నిజానికి తేజ మనసు బంగారం అమ్మా. నా మాట విని తేజాని కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్తాడు. అయ్యో, ఆ అమ్మాయిని డ్రింకర్గా చూసిన తర్వాత నేను ఇంకో రకంగా చూడలేకపోతున్నానురా. మన ఇంటి సాంప్రదాయానికి కట్టుబాట్లకి ఆ అమ్మాయి ఏమాత్రం పనికిరాదురా. తను నేను ఎప్పుడూ ఈ ఇంటి కోడలుగా ఒప్పుకోలేను అంటుంది కాస్త ఆవేశంగా. తల్లి ఆవేశం చూసి శ్రీకర్ మళ్ళీ భయపడుతూ, ఇప్పుడు ఆ విషయాల గురించి ఆలోచించకమ్మా, నువ్వు ప్రశాంతంగా పడుకో అని చెప్పి బ్లాంకెట్ కప్పుతాడు. నువ్వు ఆఫీస్ పని మీద ముంబై వెళ్ళాలని చెప్పావు కదా శ్రీకర్, ఎప్పుడు వెళ్తున్నావు అని అడుగుతుంది కళ్యాణి. రేపే వెళ్ళాలమ్మా, కానీ నీ ఆరోగ్యం చూసి వెళ్ళాలంటే భయంగా ఉంది అంటాడు. నాకేమీ కాదులే నాన్నా, ఇక నేను ప్రశాంతంగానే ఉంటానులే. నా గురించి నీ బిజినెస్ పనులు మానుకోకు, వెళ్ళిరా అని చెప్తుంది. వద్దులే అమ్మా, మళ్ళీ ఎప్పుడైనా ఆ ప్రోగ్రాం పెట్టుకుంటానులే అంటాడు. వద్దు శ్రీకర్, అనుకున్న పనులు మానుకోవద్దు, నాలుగు రోజులే అంటున్నావు కదా, వెళ్ళిరా, నాకేమీ కాదు అని చెప్తుంది కళ్యాణి. సరేనమ్మా వెళ్తానులే అంటాడు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. టైగర్ తేజ మీద బాగానే ఫైర్ అయ్యాడు. మళ్ళీ తేజని ఎలా నార్మల్కి తెచ్చుకుంటాడు? శ్రీకర్ ముంబై వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ సంఘటనతో సాత్వికని ఇంటికి తీసుకురావాలనే ఆలోచన తేజ మానేస్తుందా? తెలుసుకోవాలంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.